ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మాణిక్యములతో నీ కోట గుమ్మములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దు ఏర్పరుతును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, నీ నిత్యమైన కృపతో మమ్మల్ని అనుదినము సంతృప్తిపరచుచున్నారు. దేవా, మీ ఊహించిన కార్యాలు మా జీవితంలో జరిగించి మమ్మల్ని ఆశ్చర్యపరిచే దేవుడివి తండ్రి. దేవా, మా కోసం మీరు ఏర్పాటు చేసేది, మీరు మాకిచ్చేది అది ఎంతో ప్రశస్తమైనది. దేవా, మా ఊహకి మా తలంపులకు అందనంత గొప్పది. మా జీవితంలో ఏ కార్యమైనా మీరు మాత్రమే చేయగలరు. మనుషుల యొక్క ప్రయాస వ్యర్థమే తండ్రి. మీ యందు మేము పరిపూర్ణంగా ఆధారపడినప్పుడు తండ్రి, మా పక్షాన మీరున్నప్పుడు తండ్రి, మా జీవితంలో ఎన్నో ఘనమైన కార్యాలు, గొప్ప కార్యాలు మేము చూడగలుగుతాం. ఎందుకంటే నిత్యమైన కృపతో తండ్రి మీరు మాకు వాత్సల్యత చూపుతున్న దేవుడివి తండ్రి. మీకే స్తోత్రములు దేవా. అనుదినము ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని తండ్రి మీరు బహుగా దీవించబోతున్నందుకు మీకు వందనాలు తండ్రి. వారి కుటుంబాల్లో మీరు ఇవ్వబోతున్న ఉన్నతమైన ఆధిక్యతను బట్టి మీకు వందనాలు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న పేదరికం నుంచి, వారికి ఉన్న పరిస్థితుల నుంచి వారిని విడుదలపరిచి గొప్ప ఐశ్వర్యవంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.